హలో అండి, మేక తలకాయ కూర అయితే మటన్ అయితే తయారు చేసుకుంటాం రండి. సింపుల్ అండ్ టేస్ట్, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వేడి వేడి ముద్దలో తింటే, వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తయారీ విధానం చూస్తాం రండి. ఇప్పుడైతే మటన్ అయితే 1 కిలో అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత బాగా కడుక్కోండి. వాటర్లో అయితే ఇప్పుడు కడగండి. 2 టైమ్స్ వాటర్లో కడిగిన తర్వాత కొంచెం సాల్ట్, రాళ్ళ సాల్ట్ అని తీసుకొని వేసి ఇలా బాగా కడుక్కోండి. తర్వాత అయితే కొంచెంగా పసుపు వేసి మరో టైం అయితే కడుక్కోండి. వాటర్లో బాగా కడగండి. ఇలా కడుక్కుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో అయితే బాగా కడిగిన తర్వాత కుక్కర్లో వేసుకొని ఒక 2 విజిల్ 3 విజిల్ అయినా పెట్టుకోండి. తర్వాత అయితే పసుపు కొంచెంగా వేసుకొని ఆయిల్ అయితే ఒక 1 స్పూన్ వేసుకొని కొంచెంగా వాటర్ వేసుకోండి. కుక్కర్ మూత పెట్టి ఒక 2-3 విజిల్ అయితే పెట్టండి. 2-3 విజిల్ అయిన తర్వాత స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. మసాలాకైతే తయారు చేసుకుంటాం. తర్వాత అయితే ధనియాలు అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. పట్టా లవంగం అయితే కొంచెంగా తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోండి. ఆరిన తర్వాత ఇప్పుడైతే ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే కట్ చేసుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత గ్యాస్ అంటించుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అయితే ఇలా కాల్చుకోండి. ఉల్లిపాయలు అయితే ఒక నిమిషం పాటు అయితే ఇలా కాలాలి. ఇలా కాల్చుకున్న తర్వాత ఒక స్పూన్ అన తీసుకొని ఉల్లిపాయలు ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఇప్పుడు కాల్చుకున్న తర్వాత కొబ్బరి కూడా కొంచెంగా కాల్చుకోండి. ఇలా కాల్చేయండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి కొంచెంగా తీసుకొని కాల్చుకున్నాను. తర్వాత అయితే మనం ముందుగా ధనియాలు ఫ్రై చేసుకున్నాం దాన్ని, అది మిక్సీ జార్లో వేసుకున్నాం దాన్ని. కొబ్బరి అయితే చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు చిన్న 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 ముక్కల్లాగా అయితే ఇలా కట్ చేసి వేసుకోండి. తర్వాత అయితే మిక్సీకి పెట్టుకోండి. కొంచెం వాటర్ వేసుకొని అయితే మిక్సీకి పెట్టుకోండి. నైస్గా అయితే మెత్తని పేస్ట్ లాగా మిక్సీకి పెట్టుకోండి. ఇప్పుడైతే ఆ మిక్సీ జార్లోనే మనం ముందుగా కాల్చుకున్నాం దాన్ని ఆనియన్ అదైతే కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మిక్సీకి అయితే మెత్తని పేస్ట్ లాగా వేసుకోండి. ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా వేసుకున్న తర్వాత టమోటా అయితే ఒక 2 టమోటా అయితే తీసుకోండి. 2 అన్నా 3 అయినా తీసుకోండి. ఇదైతే మిక్సీకి వేసుకోండి.
మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇప్పుడు టమోటా మిక్సీకి వేసిన తర్వాత కుక్కర్ అయితే 3 విజిల్ అయితే పెట్టుకున్నాను చూడండి. మటన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మటన్ అయితే ఉడికిపోయిందని ఇప్పుడు ఉడికిన మటన్ ఇలా బాగా కలుపు చూడండి. ఇప్పుడైతే మటన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 3 స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం ముందుగా మిక్సీకి వేసుకున్నాం దాన్ని ఆనియన్ ఇప్పుడు వేసుకోండి. ఇది పచ్చి స్మెల్ పోయేదాకా అయితే ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మిక్సీకి వేసుకున్నాం దాన్ని కాల్చి అదైతే వేసి ఇలా పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే అల్లం పేస్ట్ అయితే ఒక స్పూన్ తీసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసుకున్నాం దాన్ని కొబ్బరి ధనియాలు అదైతే వేసి అయితే ఫ్రై చేసుకోండి. ఇది ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మటన్ అయితే మనము 3 విజిల్ పెట్టుకున్నాం దాన్ని ఆ మటన్ వేసి అయితే ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా అయితే ఒక 3 నిమిషాల పాటు అయితే ఇలా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఒక 3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే చిల్లీ పౌడర్ అయితే ఒక స్పూన్ తీసుకున్నాను, ధనియాల పొడి ఒక స్పూన్ తీసుకున్నాను. తర్వాత మటన్ మసాలా అయితే ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోండి. మటన్కి కారం పెట్టిన మసాలా పెట్టినట్లు ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాల పాటు అయితే ఇలా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో అందుబాటులో వస్తుంది. ఇలా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత వాటర్ అయితే ఒక 2 టంబ్లర్ అయితే పోసుకున్నాను. మీకు కొంచెంగా కావాలైతే 1 టంబ్లర్ అయితే పోసుకోండి, నాకు ఎక్కువ కావాలని వేసుకున్నాను. తర్వాత ప్లేట్ క్లోజ్ చేసి పెట్టుకొని ఒక 5 నిమిషాలు పెట్టండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇలా బాగా కలపండి. తర్వాత అయితే మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని టమోటా పేస్ట్ అయితే ఇప్పుడు వేసి ఇలా కలుపుకోండి. మిక్సీకి వేసుకున్నాం దాన్ని టమోటా పేస్ట్ అదైతే ఇప్పుడు వేసి బాగా కలుపుకొని మరో 5 నిమిషాలు పెట్టండి. చూడండి, మరో 5 నిమిషాలు అయితే ఇలా పెట్టండి. ఆ తర్వాత గరిటె తీసుకొని ఇలా బాగా కలపండి. కలిపిన తర్వాత మీకు ఉప్పు కారం తక్కువ అయితే ఇప్పుడు వేసుకోండి. రుచికరంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి అయితే చాలా మంచిదని ఒకసారి అయితే తయారు చేసి తినండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ముద్దలో తింటే, రైస్లో తింటే. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీర కొంచెం తీసుకోండి. తర్వాత అయితే సర్వింగ్ బౌల్లో తీసుకోండి. మటన్ కర్రీ, మటన్ తలకాయ కర్రీ అయితే తయారైపోయింది. వేడి వేడి అన్నంలో తింటే, వేడి వేడి సంగతులు తింటే చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుసుకుందాం.